చంద్రబాబు నాయుడు వైసీపీ చంద్రబాబు నాయుడికి మతి ప్రేమించి మా పార్టీలో జరుగుతున్నటువంటి సీట్లు మార్పులు చేర్పుల గురించి అదేవిధంగా రా కథలరా అని చెప్పి ఈయన కదిలి వెళుతూ వాళ్ళ దగ్గరికి ఉపన్యాసాల్లో అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుల్ని మా మంత్రులని మా ముఖ్యమంత్రిని ఆయనకి నోటికి ఇష్టం వచ్చినట్టు ఇట్టే కార్యక్రమం పెట్టుకున్నాడు ప్రజలకు ఏం చేస్తానన్నది చెప్పట్లేదు నిన్న చంద్రబాబు నాయుడు పలుపులు కనుక తీస్తే మా పార్టీ ఖాళీ అవుతుందని చెబుతున్నాడు చంద్రబాబు నాయుడు కొంప గోడు పలుపులు అన్నీ కూడా రెండు వేల పంతొమ్మిది రాష్ట్ర ప్రజలు పీకి ఆయన్ని హైదరాబాద్ పార్సిల్ చేశారు చంద్రబాబు నాయుడు వయసు వచ్చింది కానీ జగన్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండి ఈరోజు యాభై ఎనిమిది మంది అభ్యర్థులను మార్చాడు ఇంకో పది మందో పన్నెండు మందో పదిహేను మందో ఈ ఒకటి రెండు రోజుల్లో కూడా మార్చి నూట డెబ్బై ఐదు మంది శాసనసభ్యులు ఇరవై ఐదు మంది ఎంపీలు లిస్టుని అనౌన్స్ చేస్తున్నాడు దాంట్లో ఒక ఐదుగురో పది మందిలో సీట్లు రానాళ్ళు చంద్రబాబు దగ్గర మేము తీసేసిన వాళ్ళం చంద్రబాబు నాయుడు తలుపులు తెత్తే చంద్రబాబు నాయుడు దగ్గర చేరుతారు రేపు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు అలయన్స్లో ఎవరి సీట్లు ఎవరు తీసుకుంటాడు ఏ సీట్లు ఎవరు తీసుకుంటారు ఎవరు సీట్లు ఎక్కడ ఏ అభ్యర్థులను ప్రకటిస్తారో చెప్తే చంద్రబాబు నాయుడు కొంపనే జనసేన కొంపనే ఆ అభ్యర్థులు ఆ పార్టీనే తగలెట్టేటువంటి పరిస్థితి ఉంది ముందు ఆయన తలుపులు తీయటం కాదు పైరింజన్ పెట్టుకుని ఆయన కొంప తగలాడకుండా జాగ్రత్త ఉండమని చెప్పి నేను చెప్తున్నాను చంద్రబాబు నాయుడు క్రెడిబిలిటీ లేని నాయకుడు బాబు భరోసా అని చెప్పి రోడ్లు అమ్మట్టు తిప్పుతున్నాడు మూడు సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు ఆరు వందల వాగ్దానాలు ఇచ్చి ఏ వాగ్దానాన్ని నెరవేర్చినటువంటి చరిత్ర లేనటువంటి క్రెడిబిలిటీ లేనటువంటి నాయకుడు ఈ రాష్ట్ర ప్రజల దృష్టిలో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మాట కట్టుబడి ఉండేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి ఐదు సంవత్సరాలు ఆయన ఇచ్చినటువంటి మేనిఫెస్టోను నమోదు చేశాడు మళ్ళీ మేము కొత్త మేనిఫెస్టోతో వస్తాము చంద్రబాబు నాయుడికి దిమ్మ తిరుగుద్ది చంద్రబాబు నాయుడికి ఈసారి ప్రతిపక్ష హోదా కూడా వచ్చే పరిస్థితి లేదు కేంద్రానికి రాష్ట్రం ఇప్పుడు షర్మిలమ్మ తెలంగాణలో తెలంగాణ ప్రజల కోసం పాలేరు ప్రజల కోసం అక్కడ పార్టీ పెట్టి నాలుగు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి తెలంగాణ ప్రజలను ఉద్ధరిస్తానని చెప్పి రాజశేఖర రెడ్డి బిడ్డనని చెప్పి రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు సాధిస్తానని చెప్పి అక్కడ ఏం చేసిందో తెలంగాణ ప్రజలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా చూశారు అక్కడ ఆవిడికి జీరో పర్సెంట్ ఓటింగో లేదా వన్ పర్సెంట్ ఓటింగ్ ఉండేది ఆ పార్టీ ఇంకో జీరో పార్టీ జీరో ఓటింగ్ ఉన్నటువంటి పార్టీలు విలీనం చేసి ఇక్కడికి వచ్చి ఆవిడ మళ్ళీ ఇక్కడ కూడా సేమ్ డైలాగులు ఆంధ్రప్రదేశ్ కోసమే పుట్టాను ఆంధ్రప్రదేశ్ ఉద్రిక్తగా పుట్టాను ఇప్పుడు లో స్టీల్ ప్లాంట్ గురించి నాలుగు సంవత్సరాల నుంచి గొడవ జరుగుతుంది ఆవిడ ఏమైంది నాలుగు సంవత్సరాల్లో నాలుగు సంవత్సరాల్లో ఏమైంది పోలవరం ప్రాజెక్ట్ ఇప్పుడు గుర్తొచ్చింది ఆవిడికి పోలవరం ప్రాజెక్ట్ ఇప్పుడు గుర్తొచ్చింది ఆవిడికి ఇవన్నీ కూడా రాజకీయంగా ఏదో రకంగా ఒక పదవులోకి రావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రాపకం కోసం జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలేస్తూ తిరుగుతుంది ఆవిడ పార్టీ కోసం కష్టపడ్డాను పార్టీ కోసం ఇది చేశాను వచ్చేసాను అని చెప్తాను ఆవిడ డెఫినెట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం జగన్మోహన్ రెడ్డి గారి కోసం రాజశేఖర రెడ్డి గారి కోసం ఆవిడ కుటుంబం కోసం ఆవిడ కష్టపడితే కష్టపడి ఉండొచ్చు అయితే ఆవిడ రెండు వేల పద్నాలుగు ముందు రెండు వేల పదిలో జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళినాక సెప్టెంబర్లో పాదయాత్ర చేసింది ఆవిడ నాలుగు వేల కిలోమీటర్లు నడిచానంటుంది అప్పుడు వైసీపీ అధికారంలో వచ్చింది ఆవిడ నడిచినప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా ఎలక్షన్ జరిగినటువంటి ఇరవై రోజులు తప్పించి అక్కడ ఉన్న వైఎస్ఆర్ సర్కార్